Welcome to Star9 News.
రాష్ట్రంలో నేడు ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు కుట్రల కారణంగా అవ్వ తాతలు మండుటెండలో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని అనకాపల్లి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ మలసాల భరత్ కుమార్ మండిపడ్డారు. అనకాపల్లి వైసీపీ పట్టణ కార్యాలయంలో సోమవారం పట్టణ అధ్యక్షుడు మందపాటి జానకి రామరాజు ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి వైసీపీ ఇన్ఛార్జ్ భరత్ కుమార్, ఎంపీ సత్యవతి, జిల్లా అధ్యక్షుడు బొడ్డేడ ప్రసాద్, దిలీప్ కుమార్ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా భరత్ కుమార్ అలాగే ఎంపీ సత్యవతి అమ్మ మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజలకు చేరనివ్వకుండా టీడీపీ కుట్రలు పన్నుతూ తిరిగి వైసీపీపై విష ప్రచారం చేస్తుందని దుయ్యబట్టారు. వాలంటీర్లపై ఈసీకి ఫిర్యాదు చేసిన నిమ్మగడ్డ రమేష్ చంద్రబాబు మనిషి కాదా అని ప్రశ్నించారు. కాకినాడలో పెన్షన్ తీసుకోవడానికి సచివాలయానికి వెళ్లిన వెంకట్రావు అనే పెద్దాయన మృతి చెందడం చాలా బాధాకరమన్నారు. మృతి చెందిన వెంకట్రావు కుటుంబానికి మానవత్వంతో ముఖ్యమంత్రి 5 లక్షలు ప్రకటించారని తెలిపారు. చంద్రబాబు చేస్తున్న కుట్రలని ప్రజలందరూ గమనిస్తున్నారని, వచ్చే ఎన్నికల్లో తగిన బుద్ధి చెబుతారని అన్నారు.
వాళ్ళు చూసి భరించలేక విషం కుమ్ముతూ వాళ్ళు పెన్షన్లు 1వ తారీఖున ఇంటికి వచ్చేది ప్రతీ నెల 2019 నుంచి కూడా మొన్నటి వరకు కూడా ప్రతీ నెల ఈ పెన్షన్లు అనేవి ఈ వాలంటరీ వ్యవస్థ ద్వారా 1వ తారీఖున తెల్లవారుజామున 5 గంటలకి ఇంటికి వచ్చి ఇచ్చేదాన్ని వాళ్ళకి అనుకూలంగా ఉన్న వ్యక్తుల ద్వారా ఎలక్షన్ కమిషన్కి పిటిషన్ వేసి దాన్ని ఆపేయడం జరిగింది. దీనివల్ల ముఖ్యంగా అవ్వాతాతలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఎక్కువ ఎండల్లో వాళ్ళందరినీ సచివాలయాలకు వెళ్ళి పెన్షన్ తీసుకోవాలని వాళ్ళు కంప్లైంట్ చేసి ఈ విధంగా ఏర్పాటు చేయడం వల్ల ప్రజలందరూ కూడా ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఎండల్లో వెళ్ళి కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. దీనికి chandrababu naidu గారు, ప్రతిపక్ష పార్టీలు బాధ్యత వహించి, అంటే 2014 నుంచి 2019 వరకు పెన్షన్లు తీసుకోవాలంటే కాళ్ళు అరిగేలాగా ఈ అవ్వాతాతలు కానీ నాయకుల చుట్టూ, అధికారుల చుట్టూ తిరిగేదాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మార్చి వాళ్ళందరికీ ఇంటికి వచ్చే విధంగా ఈ వాలంటరీ వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రతి కుటుంబానికి సేవ చేయాలనేటువంటి ఒక మంచి ఆలోచనతో పరిపాలన సాగించారు. దీనికి ప్రతిపక్ష పార్టీలన్నీ జరుగుతున్న సంక్షేమాన్ని అడ్డుకోవాలని, ప్రజలకు జరుగుతున్న మంచిని అడ్డుకోవాలని వాళ్ళు ఏ విధంగా 2014 నుంచి 2019 వరకు పరిపాలన సాగించారో కుట్రలతో అదే పరిపాలన రాక్షస పాలన అందించాలనేటువంటి దీంతో ఈ మంచి కార్యక్రమాన్ని, వాలంటరీ వ్యవస్థని, వాలంటీర్లని దుర్భషలాడి వాలంటీర్ల ద్వారా జరుగుతున్న కార్యక్రమాన్ని ఆపడం జరిగింది. దీనికి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ముఖ్యంగా బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో ఈ పెన్షన్లు అందుకునే వాళ్ళు లాస్ట్ 2-3 రోజుల నుంచి 1వ తారీఖున మాకు
మరి గత ముఖ్యమంత్రి గారు ఈ పాలనలో ఉన్న వ్యత్యాసాన్ని ప్రజలు ఇప్పటికే గమనించారు. తప్పనిసరిగా రాబోయే రోజులలో 175కి 175 స్థానాలు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కైవసం చేసుకోబోతుంది. ఏ అవ్వా తాతలైతే ఈరోజు కన్నీరు కార్చి, ఎవరైతే ఇబ్బంది పడి ఈరోజు అయ్యో నా జగనన్న, నా బిడ్డ ఈరోజు మరి ఆయన ఉంటే, ఆయన నిర్ణయాన్ని సమర్థించి ఉంటే మాకు ఈ పాటలు ఉండేవి కాదు కదా అని ఎవరైతే విలపించారో అవ్వాతాతలందరూ కూడా ఆశీర్వదించి జగన్మోహన్ రెడ్డి గారిని మంచి మెజారిటీతో అధికారంలోకి తీసుకొస్తారని చెప్పి మీ అందరికీ కూడా మరి తెలియజేస్తూ, ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో కాకినాడ పట్టణంలో మనం చూసాం, వెంకట్రావు గారనే 70 సంవత్సరాల వ్యక్తి మరి వెళుతూ కూడా సచివాలయానికి వెళుతూ కూడా ఆయన కుప్పకూలి చనిపోయిన ఉదంతం. దానికి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒక మానవతావాది ఒక 5 లక్షల ఎక్స్గ్రేషియా వెంటనే ప్రకటించి మరి ఆ కుటుంబాన్ని ఆదుకున్న పరిస్థితి. అటువంటి మానవీయ విలువలు కలిగిన, మానవీయ దృక్పథం కలిగినటువంటి ఒక ముఖ్యమంత్రి మళ్ళీ మళ్ళీ.